Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా ఆదికాండము 22వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుతున్నాను చూడండి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకుని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతని నర్పించుమని చెప్పెను. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగములో దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట ఏమిటంటే, అబ్రహాము ఆ విధంగానే పరమతన్నటువంటి దేవాది దేవుడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు సంభాషిస్తున్నారు. అనేక పర్యాయములు అనేక సందర్భాల్లో ఇద్దరు కలుసుకొని మాట్లాడినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటన చాలా ప్రాముఖ్యమైనటువంటిది, చాలా శ్రేష్టమైనటువంటిది ప్రియులారా. ఎందుకంటే దేవుడు అబ్రహామును ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవాలని కోరుకున్నాడు, ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలని కోరుకుంటున్నాడు. ఆ విధంగా కోరుకున్నటువంటి ఆయన ఒక పరీక్ష పెడుతూ ఉన్నాడు, ఒక విధంగా పరీక్ష పెడుతూ ఉన్నాడు, ఒక విధంగా శోధిస్తూ ఉన్నాడు, పరిశోధిస్తూ ఉన్నాడు. ఆ పరిశోధించేటువంటి దానిలో ఆయన అడుగుతున్నటువంటి మాట ఏమిటంటే ప్రియులారా, వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది, అబ్రహామా, నీకున్నటువంటి ఏకైక కుమారుణ్ణి నీవు నాకు ఇస్తావా అని అడుగుతున్నాడు. చూడండి ప్రియులారా, ఒకానొక దినమున అబ్రహాము దేవుణ్ణి అడుగుతున్న మాట ఏమిటంటే, నాకెంతున్నాయేమి, ఎన్నున్నాను, ఇంత ఆస్తి, ఇంత పేరు ప్రఖ్యాతలు పెరిగిపోయాయి, నాకు ఎన్నున్నాయేమి అనంటే దానికి అర్థం ఏమిటంటే తన ఆస్తుల మీద ఆయనకు మక్కువ లేదు, అంటే ఇష్టము లేదు, ప్రేమ లేదు, వాటినంత పట్టించుకోవట్లేదు ఆయన. కానీ దేవుడు వాటిని అడగలేదు. అబ్రహాముకు దేని మీదైతే ఎక్కువ ఇష్టం ఉందో, అబ్రహాముకు ఏదంటే ఎక్కువ మక్కువనో దానిని కోరుకున్నాడు. దానిని కోరుకున్నప్పుడు అబ్రహాము చూడండి ప్రియులారా, వెనక తీయలేదు అనేటువంటి మాటను లేఖనాలు మనం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఈ ఆదికాండం 22వ అధ్యాయము మొదటి నుంచి ఇంచుమించు 17 వచనాలు, 18 వచనాలలో అద్భుతమైనటువంటి సంఘటనలు, విషయాలు ఎన్నో మనం చూస్తాం. వీలుంటే సమయం ఉంటే మీరు తర్వాత చదువుకోండి.
అయితే ఇక్కడ చూడండి ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, అబ్రహామా నీవు నాకు ఇచ్చేదవా అంటే ఆయన ఇయ్యడానికి సిద్ధమైపోయాడు. అవును ప్రియులారా, ఇక్కడ వాక్య భాగంలో మనం గమనించినట్లయితే మేము అబ్రహాము సంతానం అని పిలువబడుతూ ఉన్నాం. అబ్రహాము సంతానం అని పిలువబడుతున్నటువంటి నీవు నేను మనమందరము ఇజ్రాయేలుగా పిలువబడుతున్నటువంటి మనము, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనము ఈనేటి ఉదయకాల సమయమందు ఒకవేళ దేవుడు నిన్ను అబ్రహామును అడిగినట్టుగా అడగకపోయినా ఆయన నీ నుంచి ఎన్నో అడిగాడు, నీ నుంచి ఎన్నో ఆశించాడు. ఆశించలేదు నన్ను ఎవరైనా చెప్పగలరా? నన్ను ఏమీ దేవుడు అడగట్లేదని ఎవరైనా చెప్పగలరా అంటే ఎవరు చెప్పలేరు. కానీ ప్రియులారా, దేవుడు ఎవరిని ఏ విధముగా అడగాలో ఆ విధంగా అడుగుతూ ఉంటాడు. ఆ విధముగా అబ్రహామును అడిగినప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణైనా ఇచ్చివేయుటకు ఆయన వెనక తీయలేదు. ఈరోజు ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు, నువ్వు ఆయనకి ఏమైనా ఇయ్యడానికి రెడీగా ఉన్నావా? నువ్వు ఆయనకి ఇవ్వడానికే నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఒకానొక దినమున ఒక సందర్భంలో యెఫ్తా దేవునికి మొక్కుబడి చేసుకున్నప్పుడు తన కుమార్తెని ఇయ్యడానికైనా వెనక తీయలేదు అని లేఖనాలు మనం చూస్తున్నాం. తన బ్రతుకును మార్చి, తన జీవితాన్ని మార్చి, అనేకులకు సాక్షిగా నిలబెట్టి తన బ్రతుకుకు తన జీవితానికి ఒక గొప్ప ఉన్నతమైన విలువను తీసుకొచ్చినటువంటి ఆ దేవాది దేవునికి అపోస్తులైనటువంటి పౌలు సమర్పించుకుని అంటున్న మాట ఏమిటంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి లాభము అని ఆయన లేఖనాల్లో చాలా స్పష్టముగా కోరుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. తన ప్రాణాన్ని దేవునికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. యెఫ్తా తన కుమార్తెనిచ్చి వేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ విధంగానే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ఒక బీద విధవరాలు తన దగ్గర ఉన్నటువంటి ఆ రెండు కాసులు ఏవైతే ఉన్నాయో అది వెనకకు తీయకుండా ఇచ్చివేయడానికి సంసిద్ధత అయిపోయిందట. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము ప్రియులారా 32 నుంచి 37 వచనాల వరకు గనక అక్కడ మనం చదువుకున్నట్లయితే, విశ్వసించిన వారందరూ ఏం చేశారట? వారు కలిగినటువంటి వాటిలో ఏదియో తమదని అనుకొనకుండగా సమస్తమును దేవునికి ధారాళముగా వారు ఇచ్చారు అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ధారాళముగా వారు ఇచ్చారట. వారికి కలిగినది దానిలో ఏది వారిది అనుకోలేదట. వాళ్ళు ఇది మాది అని అనుకోలేదట. ఏమనుకున్నారు వాళ్ళు? ఇది దేవునిది అనుకున్నారట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకు మక్కువగా ఉన్నది, నీకు ఎక్కువ ఇష్టమైనది, దేవుడు ఏదైనా అడిగితే అది ఇచ్చే స్థాయిలో నువ్వు ఉండాలి. అది విశ్వాసం అంటే. అది విశ్వాసం అంటే. కొంతమంది తెల్ల బట్టలు వేసుకొని తిరుగుతూ ఉన్నారట. వాళ్ళు ఏం చేస్తున్నారట? సోంపులోను జీలకర్రలోను కూడా దేవునికి చెల్లించాలని ఇస్తున్నారని మత్తయి 23:23లో మనము చాలా స్పష్టంగా మనం చూడగలుగుతాం.
ప్రియులారా, దేవుని విషయంలో దేవుడు అడిగినప్పుడు దేనిని నీవు ఆశించకుండగా దేవునికి చెల్లించవలసింది, దేవునికి ఇవ్వవలసింది అది ఏదైనాను కానీ, సమయమే కానీ, నీ కుమారునే కానీ, నీ జీవితమే కానీ, నీ దశంభాగమే కానీ, నీ అర్పణలే కానీ, ఏవైనాను ప్రియులారా నువ్వు ఉంచుకోవడానికి వీల్లేదు. నీకు ఒక పూట తినడానికి ఆహారం ఉంది, ఆ పూటనే దేవుడు కావాలని కోరుకున్నాడు. ఆ రోజు నువ్వు పస్తులు ఉండడానికైనా సిద్ధపడాలి. అది విశ్వసించిన వారు అని ఆ లెక్కలోనికి నీ పేరు వస్తుంది. నీ అవసరం తీర్చుకోవడానికి నువ్వు మిగిల్చుకుంటున్నావు అనుకో, నీ పనులు చూసుకోవడానికి నువ్వు చూసుకుంటున్నావు అనుకో, దేవుని పక్కన పెట్టిన వాడవు అవుతావు. ఈరోజు ఉద్యోగం చేయాలా, ఆదివారం ఆరాధనకి వెళ్ళాలా, ఏది కోరుకుంటున్నావో ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. ఏది విలువైనది, నీకు ప్రాధాన్యత అయినది చూసుకో. అత్యవసరమయ్యింది. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నీ సంఘములో ఏ ఆరాధన క్రమములు ఉన్నాయో ఆ ఆరాధనలో కొంతైనా గడపడానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వాలా, కొంతైనా గడపడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అవసరమైతే మీ అయ్యగారి దగ్గరికి లేక మీ పాస్టర్ గారి దగ్గరికి మీరు వెళ్ళి, అయ్యా మాకు ఇలాంటి పని ఉంది, మేము వెళ్ళొస్తాం, ఓ 10 నిమిషాలు మాకు ముందైనా కూర్చోబెట్టుకో, లేదంటే ఆరాధన అయిపోయినాకైనా వచ్చి మాకు చెప్పుము అని చెప్పి ఆ విధముగా నువ్వు ఉండగలిగితే, ఆ విధముగా దేవుని భయము కలిగి జీవించగలిగి ఆదివారము కొంతైనా కొంత నువ్వు గడపగలిగితే నువ్వు మహాధన్యుడవు. ఎందుకంటే నువ్వు దేవునికి విలువ ఇస్తున్నావు. ఏ చర్చికే పోలేదు ఇంకా నాకేం అవసరము అని చెప్పి దాన్ని నువ్వు పోగొట్టుకున్నావు అనుకో, నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఒకవేళ నువ్వు వెళ్ళే సంఘ కాపరికి నువ్వు అడిగినప్పుడు ఆదివారం మొదటి ఆరాధన రెండవ ఆరాధన అయిపోయాక నేను అలసిపోయాను అతను కాదు అన్నాడు అనుకో, ఆయన లెక్క అప్పచెప్తాడు. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీకు ఇష్టమైనది ఏదైనాను కానీ అది దేవునికి ప్రాధాన్యత ఇచ్చేదై ఉండాలా, దేవునికి మొదటి స్థానం ఇచ్చేదై ఉండాలి. అది నువ్వు కోరుకోవాలా. ఇక్కడ చూడండి, అబ్రహాము తన కుమారుని ఇవ్వడానికైనా వెనక తీయలేదట. శిష్యులు వెళ్ళారట. శిష్యులు వెళ్ళి, ఇది గాడిద, ఈ గాడిద నా తండ్రి అయినటువంటి దేవునికి కావాలని అడుగుతున్నాడంటే మారు మాట మాట్లాడకుండా వాళ్ళు ఏం చేశారు? ఆ గాడిద పిల్లని దేవునికి ఇచ్చేశారు. ఆ గాడిద పిల్లని దేవునికి ఇచ్చేశారు. అలా ఇచ్చినటువంటి వారు పరిశుద్ధ గ్రంథంలో దేవుని కొరకు ఎంతోమంది ఉన్నారు. మీ దగ్గర ఏమైనా ఉన్నాయంటే 5 రొట్టెలు 2 చేపలు తీసుకొచ్చారు. ప్రియులారా, నీ కలిగినది, నీ దగ్గర ఉన్నది దేవునికి ఇచ్చేటువంటి స్థాయికి నువ్వు రావాలి. దేవుని దగ్గర దొంగలించే స్థాయిలో నువ్వు ఉండకూడదు. అది దైవ లక్షణము కాదు. కనుక అబ్రహాము వలె మనం ఉన్నతమైన శిఖరములు ఎక్కాలంటే ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా దేవునికి చెల్లించే విధముగా, ఇచ్చే విధముగా మన జీవితాలను మలచి మార్చుకుందాం. అటు భాగ్యము ధన్యత దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.